హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం బ్రహ్మముడి సీరియల్లోని ఒక చిన్న పార్ట్ మీతో పంచుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. రంజిత్పై గోల్డ్ బాబుకి అనుమానం. ఇక గోల్డ్ బాబు రావడం రావటమే దూసుకొని పోతాడు, quilly పడిపోయేలా. దుబాయ్లో కోట్లు సంపాదించాను అని, ఇక ఇండియాలోనే సెటిల్ అవుతాను అని, నా డబ్బుని పెట్టుబడి పెట్టడానికి కంపెనీలు, నా కంపెనీని చూసుకునే వాళ్ళు కావాలి అని వెతుకుతున్నాను అని చెప్పడంతో quilly పడిపోతుంది. పైగా Rahul కి అన్నయ్యని అని గోల్డ్ బాబు చెప్పడంతో ఇక quilly గారు మెలికలు తిరుగుతూ బావగారు అని పిలుస్తుంది. బావగారు మీ కంపెనీలో పెట్టుబడులు పెట్టండి, అలాగే మీ కంపెనీని బావగారు మీరు మా కంపెనీలో పెట్టుబడులు పెట్టండి, అలాగే మీ కంపెనీని మా చేతుల్లో పెట్టండి అంటుంది. వెంటనే రాజు వణుకుతున్న స్వరంతో మా పెట్టు పెట్టు ఆర్పేస్తారు అంటాడు. బిత్తరపోయిన గోల్డ్ బాబు ఏంటి తాత అనగానే Kavya కవర్ చేస్తుంది. అదే పెట్టుబడి పెడితే అభివృద్ధి చేస్తారు అంటున్నారు అని కవర్ చేస్తుంది. ఇక కుయిలీని చూసి గోల్డ్ బాబు మీరు అడిగితే నేను ఓకే, మరి మా తమ్ముడు Rahul ఒప్పుకుంటాడా అని అంటాడు. నేను ఒప్పుకోను అంటాడు Rahul. తనకి ఏం తెలియదు, నేను ఒప్పిస్తానులేండి అంటుంది quilly. ఇక గోల్డ్ బాబు బుగ్గగిల్లి ఫిగర్ సూపర్ అనడం Rahul కి అస్సలు నచ్చదు. పెట్టుబడులు పెడదామంటే Rahul నో అనడంతో Rahul అని రిక్వెస్ట్గా పక్కనే కూర్చొని భుజం మీద చెయ్యి వేసి అప్పట్లో అనామిక సామంత్ని రుద్దినట్లు రుద్దుతుంది. అంతే, దెబ్బకు సరే అనేస్తాడు Rahul. చూసారా బావగారు, Rahul ఒప్పుకున్నాడు అంటుంది సంబరంగా. మా Rahul గారు ఒప్పుకున్నాడు సరే, కానీ మీ మామయ్య నా కంపెనీని అంత డబ్బుని మేనేజ్ చేయగలడా అంటాడు గోల్డ్ బాబు అనుమానంగా. వెంటనే Ranjeet చేస్తాను చేస్తాను, 1 కోటి 2 కోట్లు ఎంతైనా చేస్తాను అంటూ లెక్కలు చెప్తుంటాడు. పెట్టుబడులు పెడదామంటే Rahul నో అనడంతో Rahul అని రిక్వెస్ట్గా పక్కనే కూర్చుని భుజం మీద చెయ్యి వేసి అప్పట్లో అనామిక సామంతని రుద్దినట్లు రుద్దుతుంది. అంతే, దెబ్బకి సరే అనేస్తాడు Rahul. చూసారా బావగారు, Rahul ఒప్పుకున్నాడు అని అంటుంది సంబరంగా. మా Rahul ఒప్పుకున్నాడు సరే, కానీ మీ మామయ్య నా కంపెనీని అంత డబ్బుని మేనేజ్ చేయగలడా అంటాడు గోల్డ్ బాబు అనుమానంగా. వెంటనే Ranjeet చేస్తాను చేస్తాను, 1 కోటి 2 కోట్లు ఎంతైనా చేస్తాను అంటూ లెక్కలు చెప్తాడు.
ఇది స్టోరీ. స్టోరీ బాగుందా? మీకు ఇలాంటి సీరియల్ స్టోరీస్ కావాలి అని అంటే నాకు మీకు ఏ సీరియల్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching.